Visakha ఉక్కు కాపాడుకుంటాం, పూర్వీకుల త్యాగాలను కాపాడుకుంటాం, పూర్వీకుల త్యాగాలను కాపాడుకుంటాం, పూర్వీకుల త్యాగాలను.
దాదాపు 20 రోజులు ప్రయాణం చేసి విమల గారి నాయకత్వంలో వివిధ జిల్లాలన్నీ పూర్తి చేసి ఈ ప్రభుత్వ విధానాలని దమనకాండని ప్రజలకు అర్థమయ్యేటట్టుగా ఉపన్యాసాల రూపంలోనూ కళా రూపంలోనూ చెబుతూ ఈ ఎండను కూడా లెక్క చేయకుండా వచ్చిన మీ అందరికీ కూడా పోరాట కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 1177 రోజుల నుంచి ఉద్యమం నడుస్తూ ఉంది. ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు ఇందాక తమ్ముడు చెప్పినట్టుగా నిన్ను నిన్ను అని చెప్పి చెప్తా ఉన్నారు. మోడీ గారి సభ 7వ తారీఖు జరగబోతా ఉంది అనకాపల్లిలో. ఇప్పుడు వాళ్ళ అభ్యర్థులు చెప్తా ఉన్నారు ఎలక్షన్ కోడ్ కాబట్టి స్టీల్ ప్లాంట్ కోసం ఏమీ మాట్లాడలేదు. స్టీల్ ప్లాంట్కి 1,00,000 కోట్లు ఏమో మనం అడగలేదు కదా. ఎవడైతే మా రామారావు గారు చెప్తుంటాడు చెల్లంగి పెట్టినట్టు చెరిపి తీయాలని చెప్పి, అలాగే అమ్ముతానని చెప్పావు నువ్వు, అమ్మనని చెప్పు అంతే. అది ఒకటే అడిగింది, మనం అంతకుమించి ఏం అడగలేదు. అమ్ముతానన్నావు, అమ్మట్లేదని చెప్పు, అక్కడితో మా టెంట్ క్లోజ్ చేస్తాం. అమ్మట్లేదని చెప్పడానికి ఏముంది దీంట్లో?
cpm పార్టీ అలాగే ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్న కొరడాల జగ్గునాయుడు గారికి, అలాగే కాంగ్రెస్ పెద్దలకి, ఇతర మా సీనియర్ నాయకులు అందరికీ కూడా, నా తోటి సహచర కార్మికులందరికీ కూడా. అయితే రాజకీయాలు మనోళ్ళు మాట్లాడతారు, ఎందుకంటే పార్టీలు వాటి సంబంధించి మనం చేయాల్సిన పని ఏంటనేది, ఎందుకంటే నేను సోషల్ మీడియాలో రెగ్యులర్గా ఉంటాను కాబట్టి ఒక రెండు రెండు సూచనలు చేయదలుచుకున్నాను. ఫస్ట్ వన్ ఏంటంటే, రేపు 1-2 రోజుల్లో చీఫ్ మినిస్టర్ గారు, అలాగే 2-3 రోజుల్లో ప్రైమ్ మినిస్టర్ కూడా అనకాపల్లి వస్తున్నట్టు తెలిసింది. దయచేసి ఈ వారం రోజులు ముఖ్యంగా ఐఎన్టీయూసీ, సిఐటియు, ఏఐటీసీ, ఎందుకంటే స్టీల్ ప్లాంట్లు ఈ మూడు కలిస్తే 98% అందరికీ తెలుసు అది. కాబట్టి అభ్యర్థులు కూడా ఖచ్చితంగా గెలుస్తారు. మనం కానీ మొహమాటాలు పోతున్నాం. ఎందుకంటే మీరు ఆలోచించండి, సిఐటియులో తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉన్నారు, bjp పార్టీ అభిమానులు ఉన్నారు, ycp పార్టీ అభిమానులు ఉన్నారు. సిఐటి కార్మిక సంఘం, అలాగే ఐఎన్టీయూసీ కార్మిక సంఘం, ఏఐటీసీ కార్మిక సంఘం, పార్టీలకు సంబంధించి అనేక మంది ఉండొచ్చు. కానీ ప్రధానంగా ఐఎన్టీసీలో కానీ, సిఐటిలో కానీ, ఏఐటీసీలో కానీ వామపక్ష భావజాలాలతో పార్టీ అభిమానులు ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. 60 to 70% పైనే ఉన్నారు. మరి వాళ్ళందరికీ బంధుత్వాలు, ప్రాంతీయతలు, లేకపోతే ఇతరత్ర మొహమాటాలు ఉంటే ఉండొచ్చు.
మొహమాటం తర్వాత ప్లాంట్ ఉంటేనే మొహమాటాలు అన్ని, ప్లాంట్ పోతే రేపు పొద్దున వీళ్ళిద్దరు కలిస్తే ఖచ్చితంగా మోడీ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే ఇంకెవరికైనా సరే దమ్ముందా లోపలికి వచ్చి ప్రైవేటీకరణ చేసే పరిస్థితి, తిరిగే పరిస్థితి. ఇంటి ఓనర్ సరైనోడైతే ఆ ఇంట్లోకి ఎవడు రాలేడు, ఏ వస్తువు దోసుకెళ్ళలేడు. కాబట్టి ఈ రోజున ఇప్పుడున్న అభ్యర్థికి చాలా మంది బంధుత్వాలు ఉన్నారు నాకు తెలిసి. ఇక్కడ tdp అభ్యర్థులతో బంధుత్వాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారు, అలాగే ycp తాలూకా బంధువులు ఉన్నారు, కమ్యూనిటీగా ఉండొచ్చు. కానీ వాళ్ళ అధినాయకులు వాళ్ళ పార్టీలని ఏం చేస్తే దానికి వాళ్ళు కట్టుబడి ఉంటారు. కానీ ఇది అలా కాదు. ఇండియా కూటమి ఆల్రెడీ మేనిఫెస్టోలో పెట్టింది, దేశమంతా తిరుగుతుంది. గతంలో మేము చేసిన పొరపాటు వల్లే, ఏంటా పొరపాటు చాలా ఓపెన్గా చెప్పారు మల్లికార్జున ఖర్గే గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ. మేము న్యూ ఎకనామిక్ పాలసీ విషయాల్ని ఎక్కువ మంది ప్రజానికానికి సాంకేతికంగా బెనిఫిట్స్ తీసుకురావడంలో ఓ ప్రయోగం అనేది చేశాం. కానీ ఈ రోజున వచ్చిన కార్పొరేట్ శక్తులు దాన్ని మిస్యూటిలైజ్ చేస్తున్నారు. కేవలం 5% 3% మందికి బెనిఫిట్ అయ్యేట్టుగా జరుగుతుంది. దీన్ని మేము డైవర్ట్ చేస్తాం, జరిగిన దాన్ని సరిదిద్దుతాం, 90% మంది ప్రజలకి ఈ ఆర్థిక ఫలాలను అందిస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. ప్రభుత్వ రంగ సంస్థల్ని పరిరక్షిస్తామని కూడా చెప్పారు. అంతేకాదు, ఎక్కడో చెప్తే మనకు తెలియకపోవచ్చు. నిన్నగా మొన్న ఇక్కడ రవీంద్రారెడ్డి గారు వచ్చారు, మన రేవంత్ రెడ్డి గారితో పాటు. ఆయన కూడా ఉక్కునగరం బహిరంగ సభలో ఏం చెప్పారు? గతంలో మేము గనులు ఇవ్వకపోవడం అనేది పొరపాటే, పొరపాటుని మేము ఒప్పుకుంటామని చాలా పెద్ద మనుషులు, అంత సీనియర్ నాయకుడు చెప్పారు. ఇంకంతకంటే ఏంటంటే మరి హామీ ఆయన చెప్పిన తర్వాత రేపు వస్తే ప్లాంట్ ని కాపాడుతాం, గనులు ఇస్తామని కూడా చెప్పారు. మరి ఇటువంటి టైంలో ఐఎన్టీయూసీ, ఏఐటీసీ, సిఐటి కార్యకర్తలు, హెచ్ఎంఎస్ ఇతర ఒక్క ycp, టీఎన్టీయూసీ, బిఎంఎస్ ని పక్కపెట్టింది కాసేపు. ఈ మూడు సంఘాలు కలిపి ఆ పర్సంటేజ్ ఎంత ఉందో మనకు తెలుసు. మిగిలిన వాళ్ళందరూ కలిసి దయచేసి ప్రైమ్ మినిస్టర్ గారి రిటర్న్ వెళ్ళేంత వరకు డైలీ ఇక్కడ కూర్చుని కూడా మనం వాట్సాప్ లో ఓపెన్ చేస్తున్నాం, ఇక్కడ కూర్చుని కూడా ట్విట్టర్ లో ఓపెన్ చేస్తున్నాం, ఇక్కడ కూర్చుని కూడా ఫేస్బుక్ లో ఓపెన్ చేస్తున్నాం. ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం హ్యాష్ పెట్టి StopSaleVizagSteelPlant ఒక డిమాండ్ ఫ్లోట్ చేయండి, మీ ఇష్టం వచ్చిన ఫోటో పెట్టండి. మీ డిమాండ్ ఈ వారం రోజులు ఎంత ఫ్లోట్ అయితే ఆయనకి తగలాల్సిన తగులుద్ది. రెండు ఎన్నికల్లో కూడా సౌత్ లో మొన్న జరిగిన దాదాపు 200 సీట్లలో ఇండియా కూటమికే మెజారిటీ ఉంది, ఎన్డీఏ వెనక్కి పోతుందంటే కూడా ధైర్యంగా చెప్తున్నాడు ఆయన, అమ్మేస్తానని. ఎందుకు బరితెగించాడు? ఈరోజు మా వీడియో వచ్చింది, అది ఫేక్ ఏదో మనకు తెలియదు. బూతుల్లోకి వెళ్ళిపోయి, అంటే బూతులు పెట్టిన చోట ఈవీఎం మిషన్లు ధ్వంసం చేసి ఆ వీవీప్యాట్లు అన్ని మార్చేస్తారు వీడియో వచ్చింది. అది నిజమో కాదో మనకు తెలియదు, కానీ గెలవడానికి అవకాశం ఉంది. అంత బరితెగించారు ఈ రోజున ఆర్ఎస్ఎస్ వాళ్ళు. దానికి తగ్గ కసి కూడా మనం చూపించాలి. కాబట్టి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయాలి. ముఖ్యంగా యూనియన్లో ఏదైతే మేజర్ యూనియన్, ఇక్కడ మాత్రం 3 యూనియన్లు పూనుకుంటే మేజర్గా జగ్గారెడ్డి గారు గెలుస్తారు, సత్యారెడ్డి గారు కూడా మొత్తం. ఎందుకంటే నేను న్యూట్రల్స్ చాలా మందిని అబ్జర్వ్ చేశాను. బయట ycp మీద, tdp మీద నమ్మకం లేని వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. సహజంగానే కాంగ్రెస్ ఈ ఏరియాలో 10 to 20% హస్తం గుర్తు చూడగానే మానసికంగా వెళ్ళి వేసేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ రౌత్ చేయాలి, ఖచ్చితంగా గెలుపు సాధ్యం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు చెందాలి. ఇది ప్రజల ఆస్తి. ప్రజల ఆస్తులు ఎప్పుడైనా ప్రజలకు చెందేలా చేయడమే సరైంది, అది న్యాయం, అది ధర్మం, అది రాజ్యాంగబద్ధమైంది అనేటువంటిది చాటుతూ visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో మీరు దీక్షలు చేస్తున్నటువంటి ఈ సందర్భం మీ అందరికీ పేరు పేరున అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తరఫున రెండు రాష్ట్రాల నుండి కూడా మీ అందరికీ విప్లవాభినందనలు. ఈ పరిరక్షణ పోరాట సమితి నాయకులు డి ఆదినారాయణ గారు, అయోధ్యారాం గారు, ఎన్ రామారావు గారు, వరసాల శ్రీనివాస్ గారు, రామకృష్ణ గారు, దాసరి శ్రీనివాస్ గారు, పరంధామయ్య గారు, మురళి గారు, డిసిహెచ్ వెంకటేశ్వరరావు గారు, పెద్దిరాజు గారు, బొత్తు అప్పారావు గారు, కోదండరావు గారు, బాబురావు గారు, బిఎన్ రమణ గారు, కొండలరావు గారు, తదితర నరేంద్ర గారు, తదితర పెద్దలందరికీ, మిత్రులందరికీ, దీనికి సంఘీభావం తెలుపుతున్నటువంటి ప్రజలందరికీ కూడా visakha ఉక్కు గురించి మేము మా చిన్నతనంలో మేము తెలంగాణ వాసులమైన ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా ప్రజల పక్షాన నిలబడేటువంటి సాంస్కృతిక సైనికులుగా ఈ visakha ఉక్కు గురించి ఇక్కడే కాదు అక్కడ కూడా మేము జనం గొంతుకగా మేము మాట్లాడడం జరిగింది. మా చిన్నతనంలో visakha ఉక్కు అంటే ఇది చాలా గర్వకారణం telugu ప్రజలకు, గుండెకాయ లాంటిది. ఇక్కడ మనకు ఈ గుండెకాయనే పిసికేస్తుంటే మనం ఎట్లా ఉండగలం అని చెప్పేసి మేము ఎలుగెత్తి చాటినటువంటి వాళ్ళల్లో మేము కూడా ఒకరం. గతంలో ఇక్కడికి మీ అందరికీ తెలుసు, గతంలో ఇక్కడ మేము మీరు సీరియస్ గా దీక్షలు చేస్తున్నటువంటి సందర్భంలో కూడా మేము రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక టెంట్ ఉంది, బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళ టెంట్ అక్కడ ఒకటి ఉంది. అంటే బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే ఇది ప్రజలకు చెందాలి అని ఒక visakha ఉక్కు భూములు ఇచ్చినటువంటి వాళ్ళు మా సమస్యను పరిష్కరించండి, visakha ఉక్కును కాపాడండి, మా బాధలు పట్టించుకోండి అని వాళ్ళంతా కూడా టెంట్ వేసుకొని దీక్షలు చేసేటువంటి పరిస్థితికి ఇచ్చింది. ఇదంతా కూడా ఏమవసరం ఇదంతా? ప్రజల ఆస్తులని ఏ పాలకులైనా సరే, ఎవరు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా సరే, వాళ్ళు ఎవరు అధికారంలోకి వచ్చినా ప్రజల ఆస్తులను పెంపొందింపచేసి ప్రజలకు చెందేలా చేయడమే ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పని. మింగడం కాదు. మింగిట ఊరుకుంటామా? కక్కిస్తాం, అంతకు మించి 10 రెట్లుగా కక్కిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ visakha ఉక్కు గురించి మిత్రులు చెప్పారు ఇప్పుడు పెద్దలు. visakha ఉక్కు గురించి మాకు ఒక ఫోన్ వచ్చింది, మీకేం కావాలి అని అంటే మాకు ఇది కావాలి అని చెప్పామని చెప్పగానే ఫోన్ పెట్టేశారంట. అంతే. ఎవరిదని నమ్ముకుంటారు? ఎన్ని నమ్ముకుంటారు? ఎంతకని దోసుకు తింటారు? మీరు ఈ రకంగా దోసుకు తింటూ పోతే అజీర్తి రోగం వచ్చి చచ్చిపోతారు, అంతకు మించి మరొకటి లేదు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ గత 20 రోజులుగా మండు టెండలో సైతం చిన్న పిల్లలతో సహా 20 రోజుల నుంచి, అంటే కరెక్ట్గా మనకు రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజు నుండి మొదలుకొని telugu గంగా ప్రాజెక్టులో నిర్వాసిత గ్రామాలైనటువంటి నెల్లూరు జిల్లా తానంచెర్ల గ్రామం నుంచి మొదలైంది మా జన చైతన్య యాత్ర. ఈ జన చైతన్య యాత్రలో రైతు కూలీ సంఘం, ఏఐఎఫ్టియు, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య, పీడిఎస్యు విజృంభణ, ఈ రకంగా అన్ని ప్రజా సంఘాలు కదిలి ఊరూరా గ్రామ గ్రామాన ప్రచారం చేస్తూ అన్ని జిల్లాలు తరుముతూ ఏ జిల్లాకు ఉన్నటువంటి ఆ సమస్యల్ని ప్రస్తావిస్తూ ప్రజల దృష్టికి తీసుకుపోతూ ఇవాళ మీ ముందుకు ఎన్నికల్లో మీ ముందుకు వస్తున్నటువంటి ప్రతి పార్టీని నిలదీయండి, ప్రతి పార్టీని ప్రశ్నించండి, మాకేం చేయదలుచుకున్నారు? రాష్ట్ర విభజన హామీ, ప్రత్యేక హోదా ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టుంది. ప్రత్యేక హోదా గనక మనకి ఇచ్చినట్టుంటే ఈ పాటికి మనకు రావాల్సినటువంటి నిధులు, నియామకాలు అన్నీ కూడా మనం కొట్లాడి సాధించుకోవడానికి ఒక అవకాశం ఉంటుండే. అది గాలి కొదిలేశారు. పోలవరం అంటారా? పోలవరంలో ఆదివాసుల కన్నీళ్లు తప్ప మనకి ఇప్పటివరకు నీళ్లు వచ్చినటువంటి దాఖలాలు లేవు. అది అట్లనే ఉండిపోయింది. ఇక్కడ visakha ఉక్కు గురించి అంటారా? ఇంకా మనం ఈ దీక్షలు చేస్తూనే కానే ఉన్నాం. మనం దీక్షలు చేస్తూనే ఉన్నాం, వాళ్ళు పాలిస్తూనే ఉన్నారు, అమ్ముతూనే ఉన్నారు, నడి బజార్లో అమ్మకానికి పెడుతూనే ఉన్నారు. ఎవడబ్బ సొమ్మని పెడతారయ్యా మీరంతా? అంటే మేము ఊరుకుంటున్నాము కదా అని చెప్పేసి మీ ఇష్టానుసారంగా చేస్తారా? పుట్టక ముందు నుంచే ఇక్కడ ఫౌండేషన్ పడింది visakha ఉక్కుకి.
మీరు పాలిస్తే మహా అంటే 5 ఏళ్ళు లేదా 10 ఏళ్ళు. కానీ ఇవాళ మొన్న మధ్యనే మీరు 50 ఏళ్ల పండుగను visakha ఉక్కు గురించి కూడా చేసుకొని ఉన్నారు. మీ అందరికీ మరొకసారి కంగ్రాచులేషన్స్. 50 ఏళ్ల పండుగ చేశారు. దాన్ని visakha ఉక్కును కాపాడుకోవడానికి మీరు చూపిస్తున్నటువంటి పోరాట పటిమకు మరొకసారి కూడా మీకు అందరికీ జేజేలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ visakha ఉక్కు గురించే కాదు, ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు, పెద్ద పెద్ద పెట్టుబడిదారులుగా చలామణి అవుతున్నటువంటి, గొప్పోళ్ళుగా గొప్ప కార్పొరేట్లుగా చలామణి అవుతున్నటువంటి అంబానీ, అదానీ లాంటి వాళ్లకు రెడ్ కార్పెట్ పరిచి రండి రండి మా దగ్గర వనరులు ఉన్నాయి, రండి రండి మా దగ్గర visakha ఉక్కు నుంచి మొదలుకొని అన్ని అనేక రకాల వనరులు ఉన్నాయి, దోచుకుపోండి అని చెప్పేసి మీరు స్వాగతం పలికితే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు. కొట్లాడేటువంటి పోరాట పటిమ కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ, కొట్లాడుతున్నారు ఇక్కడ. అట్లాంటి కొట్లాడుతున్నటువంటి ప్రజలకు అన్యాయం చేస్తే చరిత్రలో ఎవరెవరికి ఏ ఏ గతి పట్టిందో మీకు కూడా అదే గతి పడుతుంది అనేటువంటి విషయాన్ని మేము ఖచ్చితంగా ఇక్కడ తెలియజేయదలుచుకున్నాం. అందుకోసం మనం చేస్తున్నటువంటిది చాలా న్యాయమైనటువంటి పోరాటం. ఈ న్యాయమైనటువంటి పోరాటంలో రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా మాకు కావాల్సినటువంటి హక్కులు మాకు కావాలని, మాకు ఉన్నటువంటి ఈ visakha ఉక్కును మాకు చెందేలా చేయాలని, ఇది ప్రైవేటు పరం కావడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదని చెప్పేసి మనం చేస్తున్నటువంటి పోరాటం అంతిమ లక్ష్యం ప్రజలదే, అంతిమ లక్ష్యం మనదే అని చెప్పడానికి ఇవాళ మేము ఇక్కడికి జన చైతన్య యాత్రలో భాగంగా మీ ముందుకు రావడం జరిగింది. ఇవాళ మీరొక్కరే కాదు, మేము సైతం మీ వెంటే అని చెప్పేసి గతంలో చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాం, ఇక ముందు కూడా చెప్తాం. అందుకోసం రాజ్యాంగాన్ని అమలు చేయకుండా, రాజ్యాంగంలోని హక్కులను అమలు చేయకుండా మన పైన దాడులు చేస్తూ మనల్ని దోపిడీ చేస్తూ ఉన్నటువంటి నాయకులకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం, అవసరం, ఆవశ్యకత ఇవాళ ఉన్నది. దాన్ని మనం అందరం కలిసి ఎదుర్కొందాం, తప్పనిసరిగా తిప్పి కొడదాం. ఆ రకంగా మీ వెంట మేము ఉంటామని చెప్పేసి మీ అడుగులో మా అడుగు తప్పనిసరిగా ఉంటుందని అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ప్రజా సాంస్కృతిక సంఘంగా మేము ఖచ్చితంగా ఈ 4 విషయాలు మీకు చెప్పడానికి, మీ వెంట మేము ఉంటామని తెలియజేయడానికి ఇక్కడ దాకా కదిలి వచ్చాం. ఇప్పటిదాకా మాట్లాడినటువంటి కలిసినటువంటి సత్యారెడ్డి అన్న కూడా మీకు క్యాండిడేట్గా రాకముందు నుంచే మాకు పరిచయం, మాకు తెలీదు ఆయనకు టికెట్ ఇచ్చారని కూడా.
అంతకుముందే visakha ఉక్కు పైన సినిమా తీసినప్పుడు మమ్మల్ని కూడా ఆహ్వానించారు. మేము కొన్ని ముఖ్యమైనటువంటి పనులలో ఉండడం వల్ల ఆ సినిమాలో నటించేటువంటి పరిస్థితిలో మేము అందుకోలేకపోయాము. కనీసం ప్రీ రిలీజ్ వేడుకకైనా తప్పనిసరిగా మీరు రావాలి అంటే ఖచ్చితంగా వస్తానని మాటిచ్చాను. సరే, అది ఎందుకు ఇవాళ visakha ఉక్కును కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశం ఎవరికున్నా అందరినీ మనం కలుపుకుపోదాం, అందరితోటి కలిసిపోదాం, అందరం ఐక్యంగా ఇవాళ ప్రభుత్వ ఆస్తులని కాపాడి ప్రజల పరం చేయడానికి మనమంతా కంకణబద్ధులం అవుదామని మరొక్కసారి కూడా తెలియజేస్తూ లాల్ సలాం.
అమ్మేవాడెవడు? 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 కాపాడుకుంటాం పూర్వీకుల త్యాగాలను.
ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదాను కోరుతూ, visakha ఉక్కు telugu ప్రజల హక్కుని చాటుతూ, వివిధ జిల్లాలలో ఉన్నటువంటి అనేక సమస్యలు లేవనెత్తుతూ, ఇప్పుడు వస్తున్నటువంటి elections లో వచ్చేటువంటి అన్ని పార్టీలను ఈ విషయాలన్నిటిపైన లిఖితపూర్వకమైనటువంటి హామీని పడండి అని చెప్పేసి ప్రజలంతా నిలదీయాలని, ప్రశ్నించాలని చాటుతూ జనచైతన్య యాత్ర 14వ తేదీ నుంచి రేపు 5వ తేదీ వరకు జరుగుతున్నటువంటి యాత్రలో భాగంగా విశాఖపట్నానికి చేరుకున్నటువంటి సందర్భం. ఇక్కడ visakha ఉక్కు గురించి 1177 రోజులుగా ఇక్కడ దీక్షలు చేస్తుంటే visakha ఉక్కు ఇక్కడ మొత్తం కూడా telugu ప్రజల హక్కు అని చాటి చెప్తూ ఇక్కడ దీక్షలు చేస్తున్నటువంటి సందర్భంలో నిమ్మకు నీరెత్తినట్లుగా పాలకులంతా కూడా ఇప్పటికీ కూడా ఏ విషయాన్ని స్పష్టంగా చెప్పకుండా దాన్ని గాలికి వదిలేస్తూ elections లో మాత్రం ఇవాళ మేము సైతం అంటూ ముందుకొస్తున్నారు. ఎవరి కోసం వస్తారండి? దేనికోసం? visakha ఉక్కు గురించి ఒక స్పష్టమైనటువంటి హామీని లిఖితపూర్వకంగా చెప్పండి, హామీ పడండి ప్రజలకి. వాళ్ళు అడుగుతున్నారు ఇక్కడ ఇది telugu ప్రజల హక్కు అని చెప్పేసి నిలదీస్తున్నారు. అంతేకాకుండా అనేక రకాల సమస్యలు ఇక్కడ లేవనెత్తుతున్నారు. ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని కోరుతున్నారు. ఇవాళ స్పెషల్ స్టేటస్ గాలికి పోయింది, visakha ఉక్కు గురించి పక్కకు పెట్టేసిండ్రు, పోలవరంది పక్కకు పెట్టేసిండ్రు. అన్ని రకాల సమస్యలు కూడా అనగదొక్కి ఇవాళ మేం గెలవాలంటే మేం గెలవాలంటూ ఇష్టానుసారంగా మీకు ముందుకొస్తున్నారు. కాబట్టి ప్రజలంతా కూడా ప్రశ్నించండి. visakha ఉక్కు అనేటువంటిది ప్రభుత్వ రంగము, అది ప్రజల పరము, ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి, ప్రజలకే చెందాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యగా, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంగా, పీడిఎస్ విజృంభణగా, ఏఐఎఫ్టియుగా అన్ని ప్రజా సంఘాలు ఇవాళ మీ ముందుకు వచ్చినాయి. అందుకోసం visakha ఉక్కు కోసం కొట్లాడుతున్నటువంటి ప్రజలందరికీ కూడా మేము మీ వెంట ఉంటామని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా మేము హామీ పడుతున్నాం. మీ వెంట ఉంటామని చెప్పేసి ఈ పోరాటంలో అగ్రభాగాన కూడా నిలబడతామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. visakha ఉక్కు అనేటువంటిది telugu ప్రజల హక్కు మాత్రమే. అమ్ముకోవడానికి ఎవరికి వీల్లేదు, కొనడానికి ఎవరికి వీల్లేదు. అమ్మేటోడెవడు, కొనేటోడెవడు? ఇక్కడ ఇది telugu ప్రజల ఆస్తి, ఇది ఈ ఆస్తిని అమ్ముకోవడానికి ఎవరికి హక్కు లేదు అని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. లాల్ సలాం.
Don't forget to like, subscribe and share the videos.